నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం వేసవి వెళ్ళిపోతుంది కదండి, వేసవిలో చేసుకోవాల్సిన పనులు తొందర తొందరగా చేసేసుకుందాము. ఇవాళ నేనేం చేస్తున్నానో అన్నదే ఈ వీడియో అండి. మీ అందరికీ ఇష్టమైన కంపోస్ట్ వీడియోలేనండి, చూసేద్దామా? వచ్చేయండి. ఇదిగోనండి, ముందు ముందుగా మనం వేసవిలో ఖాళీ అయిన డబ్బాలన్నీ కూడా ఇలా నింపుకోండి. ఇలా నింపడం వలన మనకి ఎరువులు ఖర్చు తగ్గుతుంది. నేనైతే తోటల్లో తీసిన తీగలు ఇవన్నీ కూడా ఇలా ఎండబెట్టేశానండి. పచ్చివి అయితే మాత్రం వేడొస్తుంది, ఇలా ఎండువి వేస్తే మనకి పర్వాలేదు. అయితేనండి ఇలా సగం వరకు మనం తుక్కైతే వేద్దామండి. అలానే సగం నుంచి మనం ఎరువులు కలిపిన మట్టినేసి నింపేద్దాం. ఇలా చేయటం వలన స్లోగా మనకి మొక్కలకి కూడా ఎరువునిస్తుందండి. ఇలా మనం సగం వరకు వేసి ఆ తర్వాత మన తోటలో కలిపిన మట్టి ఉంది కదండి, ఆ మట్టినేసి నింపేద్దాం. ఇలా మనం ఒక 10 రోజులు పక్కన పెట్టామనుకోండి, అప్పుడు మనం మొక్క వేసుకోవటానికి రెడీ అయిపోతుంది. అలానే ఈ సైజు కుండీలో మనం బొబ్బాయి వేసుకోవచ్చు, లేదంటే పళ్ళ మొక్కలను కూడా వేసుకోవచ్చు. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కుండీ అండి. ఇందులో మనకి జామ మొక్క ఉండేది, నేను వేరే కుండీలో వేసేసాను. ఈ డబ్బానైతే ఖాళీ చేస్తానండి. చూసారా ఎలా అయితే అంతవరకు మనం తుక్కునే నింపేసాం అని ఎండుటాకులతో నింపాం కదండి. ఇప్పుడు మన తోటలో కలిపిన మట్టి కలిపి ఎత్తేద్దామండి. ఇలా మనం చేయటం వలన మనకే కాస్తంత ఖర్చు తగ్గుతుంది. అలానే మన ఇందులోని మామిడి తొక్కలతో నేను కంపోస్ట్ చేశాను కదండి, చాలా బాగా అయిపోయింది. ఇది 2 కుండల్లోది ఒక కుండలో అయితే వేసేద్దాము. వేసేసి మనీ ఈ కుండనే ఖాళీ చేద్దాం. వేసవిలో ఎన్ని ఉంటే అన్ని కంపోస్టులు చేసేసుకోండి, వర్షాకాలం అంత తొందరగా అవ్వదు. అలానే చాలామంది అనేది ఏంటంటే పురుగులు వస్తున్నాయి, వాసన వస్తుంది అని. మీరు పురుగులు వాసన రెండు ఒకటేనండి. ఎక్కువ నీళ్లు వేయగానే పురుగులు వచ్చి అదే వాసన వస్తుంది. అదే మనం నీళ్లు వేయకపోతే విపరీతమైన వేడి వచ్చి అక్కడ పురుగు పుట్టడానికి అవకాశమే ఉండదు. అందుకే నీరు తగు మాత్రంగా వేయండి. పచ్చి కిచెన్ వేస్ట్తో మీరు కంపోస్టులు చేసేటప్పుడు అసలు నీళ్ళే వేయకండి. మీరు ఒక వారం 10 రోజులు పోయాక నీరు వేయండి. ఎండ చూసారా, ఇక్కడ 8 అవుతుందండి. ఎండ మాత్రం విపరీతంగా ఉందండి. నేను సాయంకాలం అయితే సాయంకాలం అవుతుంది, పొద్దునైతే పొద్దున్న అవుతుంది. వీడియో తీయటానికే అవ్వట్లేదండి. అందుకే ఎండతో పని అయితే పట్టాను. మనకు వర్షం వచ్చిందంటే మాత్రం ఇవన్నీ సర్దుకోవాలండి, లేదంటే మాత్రం చాలా చిరాగ్గా ఉంటుంది డాబా. ఎక్కడా కూడా ఇసుక రేణువు కూడా లేకుండా డాబానంతా తుడుచుకుని రావాలి. మనం చెరుకు పిప్పి కంపోస్ట్ చేసాం కదండి. చెరుకు పిప్పి ఎక్కడైతే నీరు తగలలేదో ఆ పిప్పి అలానే ఉండిపోయిందండి. నీరు తగిలినంత వరకు మనకి కంపోస్ట్ అయిపోయింది. చూసారా?
దీన్ని మనం ఏమైనా మట్టి కలుపుకొని మొక్కలైతే వేసేసుకోవచ్చండి. అందుకే పై పైన చెరుకు పిప్పంతా తీసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఖాళీ అయిపోయింది కాబట్టి మనం దాంట్లో వేసేస్తే వాటితో పాటు కంపోస్ట్ అయిపోతుంది. లేదు ఇక్కడ సగం మట్టి తీసేసి మనం మట్టి కలుపుకున్నా సరిపోతుంది. ఇలా మనకి ఏది దొరికితే అది కంపోస్టులు చేసుకుంటారని నేనైతే ఇన్ని రకాలుగా చేస్తున్నానండి. ఇది మనం ఏ మొక్కకి ఇచ్చినా హ్యాపీగా తీసుకుంటుందండి. నీరు తగలనంత వరకు, మట్టి తగలనంత వరకు కంపోస్టులు అయితే తొందరగా అవ్వవండి. అలా అని మనం ఎక్కువ నీళ్ళేస్తే పురుగులు వచ్చేస్తాయి. అలా మనం ఇది విపరీతమైన వేడి వస్తుంది కాబట్టి ఆ వేడిలో పురుగులు రాకుండా ఉంటాయి. చక్కగా మనం ఇన్ని రోజులు అవ్వలేదండి. ఇది చూసి మీరు వీడియో చూసే ఉండొచ్చు, మీకే ఐడియా ఉంటుంది. నాకైతే ఎన్ని రోజులు అయిందో గుర్తయితే లేదు, చూస్తానండి నేను కూడానే. చాలా బాగుంది కదా, ఎంత చక్కటి కంపోస్ట్ అయిపోయిందో చూడండి. ఇలా ఓపెన్గా ఎండాకాలం ఇలా చేసుకుంటే వర్షాకాలం నాటికి మనకి తొందరగా కంపోస్ట్లు అవుతాయి. దీని నుంచి కింద వర్షాకాలం అయితే అండి నీరు పడుతూ ఉంటుంది కదా, కిందకి పోతూ ఉంటుంది. అలానే మన పెరట్లో చక్కగా నేను బస్తాలోకి ఎత్తానండి, కానీ నీరు వెయ్యక కంపోస్ట్లు అయితే అవ్వట్లేదు. ఇది చేసేప్పుడే మనకి 2 నెలలు అయ్యి ఉంటుందండి, కానీ ఏమాత్రం కూడా కంపోస్ట్ అవ్వలేదు. ఇంకా మనం ఫ్రిడ్జ్లో అయితే వేసేద్దామండి. వేసేసి మనం ఇవన్నీ మూటలన్నీ ఖాళీ చేసేయాలండి. వర్షం వచ్చిందంటే మాత్రం డాబా మీద సంచులు ఏమీ ఉండకూడదు. మనం కంపోస్ట్ బస్తాలో చేసుకుంటాం వలనండి చుక్క చుక్క కారుతూ ఉంటుంది, నీళ్లు పోతూ ఉంటాయి. అందుకే ఫ్రిడ్జ్లోకి అయితే సదిరేసుకుంటున్నాను. చాలాసార్లు మీకు ఫ్రిడ్జ్ కంపోస్ట్ చేయడం చూపించాను కదండి, ఇప్పుడు మీకు కొంచెం గుర్తంగా చూపించేస్తాను. ఎలాగైతే ఈ వాళ్ళైతే మాత్రం ఫ్రిడ్జ్ పని అయితే పూర్తయితే అయిపోయిందండి. అలానే ఇంకా మనం ప్రతి కుండీని కొంచెం జరిపి మట్టి పూర్తిగా ఇసుకతో సహా తుడుచుకోవాలండి. ఇలా చేస్తే వర్షం వచ్చినా మనకే స్లాబ్కి ఇబ్బంది ఏమీ లేకుండా ఉంటుంది. చూసారా, ఇదంతా కూడా అడుగునైతే వేసేద్దామండి. ముందు మీకు ఫ్రిడ్జ్ ఎలా ఉందో చూపిస్తాను రండి. బంతిపూలతో చేసిన కంపోస్టు సూపర్గా అయిపోయిందండి. కొంచెం తేమగా ఉంది, బస్తాలోకి అయితే ఎత్తి ఉంచాను. ఫ్రిడ్జ్ అయితే మాత్రం ఇలా ఖాళీ అయితే చేసేసానండి. ఇక మనం ఈ కంపోస్ట్ని ఒక 10-15 రోజులు పోయాక వాడుకుందాము. ఇది మనకే నీళ్ళు వెళ్లకుండా మూట అయితే కట్టేద్దామండి, సరిపోతుంది. ఆ తడే మనకే కంపోస్ట్ అవటానికే ఉపయోగపడుతుంది. చూసారా ఎలాగుంది బంతి పువ్వులు. ఈ బంతి పువ్వులు కంపోస్ట్లో సగమైన కంపోస్ట్ వేసాను కదండి, అదే కనిపిస్తుందండి. నేను వేసింది 4 మూటలు అయిపోయి అంత సంచి అయింది. అలానే ఈ సంచులన్నీ కూడా మనం ఈ ఫ్రిడ్జ్లోకి అయితే వేసేద్దాం. అలానే మీకు మామిడి తొక్కలతో చేసిన కంపోస్ట్ ఎలాగుందో చూపిస్తాను రండి. చూసారా ఎంత బాగా అయిపోయిందో.
ఇలా మనం ఏ కంపోస్ట్కి ఆ కంపోస్ట్ వేసే కంటేనండి 4-5 రకాల కంపోస్టులు కలిపి మొక్కలకి ఇవ్వటం వలన అన్ని రకాల పోషకాలు మొక్కలకు అందుతాయి. చూసారు కదా, ఇది కూడా అలాగనే ఉందండి. అయితే మనం ఇప్పుడు ఇది అది కలిపి ఒక కుండలోకి మార్చేద్దాము. అప్పుడు పూర్తిగా అయ్యాక వాడుకుందాం. మనకి కంపోస్టులతో పనే ఉందండి. మన స్టోర్లో ఆ ఎరువులు ఉండగానే నేను వెళ్ళి ఒక అర కేజీ కేజీ తీసుకుని వచ్చేస్తున్నా. వర్మీ కంపోస్ట్ కానీ అది కానీ అందరికీ నచ్చిందండి. మీకు ఎవరికి కావాలి అనుకున్నా మీరు కామెంట్ చేయండి, నేను ఒక నెంబర్ ఇస్తాను. అలానే ఇలా నేను పిప్పి తుక్కు అన్నీ వేసేసానండి. లేరు లేరుగానండి, ఒక లేరు ఒక బస్తా ఒక మనం ఇవి వేసామనుకోండి, ఒక కేజీ కానీ 2 కేజీలు కానీ మట్టి ఉండేటట్టు చూసుకోండి. అలా ఉండటం వలనండి తొందరగా కంపోస్ట్ అవుతుంది. చెరుగు పిప్పి కూడానండి ఒక బస్తాలో వేసి పెట్టాను కదండి, అది కూడా కంపోస్ట్ అవ్వలేదండి. నాకు అక్కడ అయినట్టు బస్తాలో అవ్వలేదు, ఎందుకంటే అక్కడ కూడా మట్టి సరిపోక అది కూడా వేసేసానండి. మన తోటలో ఎక్కడెక్కడ బస్తాలు ఉన్నాయో అవన్నీ తెచ్చేసానండి. 5-6 బస్తాలు అయితే పట్టాయండి. ఇంకా మనకు పడుతుంది, ఒక 2 రోజులు పోయాక కొంచెం దిగుతుంది, అప్పుడు మనకి ఉన్నవి కూడా వేసేసుకోవచ్చు. చూశారు కదా, మీకు ఫ్రిడ్జ్లో నేను ఎన్నిసార్లు కంపోస్టులు తీసేయటం వేసేయటం జరిగింది కదా. ఆ డ్రమ్ము మాత్రం అలాగే ఉంటుందండి. మీరు ఎవరైనా సరే డ్రమ్ము అనవసరం, ఇలాంటి ఫ్రిడ్జే సుఖమండి. చాలా సులువుగా కంపోస్టులు అవుతున్నాయి, తీసుకోవటానికి కూడా సూపర్గా ఉంది. మనం ఇక్కడ దోసల పిండి నీళ్లు కలిపాం కదండి, పుల్లటి నీళ్ళు అది కానీ మజ్జిగ నీళ్ళు కానీ వేసుకోండి, చక్కగా కంపోస్ట్ అవటానికి బాగుంటుంది. తర్వాత మనం ఓడబ్ల్యూడిసి నీళ్ళు కూడా నీళ్లు కలపకుండా నేరుగా వేసేసుకుంటే మనకి తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే నేను ఈ పుల్లటి ఈ పిండినే వేసానండి. ఓడబ్ల్యూడిసి రేపు వేద్దామండి. ఇక్కడ మనం వాటర్కి మాత్రం ఒక గిన్నె అయితే పెట్టాము. మన తోట అయితే అబ్బా చిందరవందరగా ఉందండి. ఇదంతా సదురుకుని వచ్చేటప్పటికి నాకు ఏ టైం పడుతుందో తెలియదు. కుండలో మనీ కంపోస్టులు చేయడానికి కుండ అయితే ఖాళీ చేసేసాను, ఒకటి ఖాళీగా ఉంది. అలానే ఈ తోట చూసారా ఎలాగుందో. ఇదంతా చెయ్యాలి అంటే మనకు ఒక 2 గంటల టైం పడుతుంది. ఇక్కడ నేను చిన్న చిన్న మార్పులు అయితే చెయ్యాలి అనుకుంటున్నాను. మరి మరో రకంగా ఇక్కడైతే అమరుస్తాను, అది ఏంటన్నదే మీకు మరో వీడియోలో చెప్తాను. ఏంటై ఉంటుంది మీరైనా గెస్ట్ చేయగలరా? ఏదో అక్కడ చిన్న ఏర్పాటు అయితే చెయ్యాలండి, అది ఆలోచనలో ఉన్నాను. ఏంటన్నది తెలియజేయండి. అలానే మన డాబా అంతా కూడా ఎక్కడికక్కడ కుండీలు అటు ఇటు జరిపి మనం ఇదంతా కూడా తుడుచుకుని అయితే రావాలండి. అలానే ఇక్కడ మన ఇంట్లో అన్నం అయితే ఉంది. చాలామంది నన్ను పక్షులకు వెయ్యండి, వాటికి వేయండి అంటున్నారు. నిజమేనండి, నేను వేస్తాను, కానీ కొంతమందికి అవి కూడా అవకాశం కుదరదు కదా, అలాంటి వారు ఉపయోగించుకుంటారని నేను ఇలా చేసి చూపిస్తున్నానండి. మాకు ఇంట్లో ఒక కుక్క ఉంది, మా కుక్కకి ఒక పిల్లి ఉంది, ఆ తర్వాత మా తోటలో పక్షులు ఉన్నాయి. అట్లన్నిటికీ కూడా నేను ఫుడ్ అయితే పెడుతూ ఉంటాను. అప్పుడప్పుడు ఇలా వీడియో కోసమని ఇలా మిగిలినప్పుడు చూపిస్తూ ఉంటాను. మీకు ఒక వీడియో చేస్తానండి, మా ఇంట్లో ఎన్ని జంతువులు తిని బతుకుతున్నాయో. చక్కగా ఇవి కుదరని వారికి, అవకాశం లేని వారు ఉపయోగించుకుంటారని ఇలా చేస్తున్నానండి. ఆ మట్టి అన్నం ఈ సంచిలోకి ఎత్తానండి. ఈ కవర్లో కొన్ని నీళ్ళు వేసాను, చెట్టు మొదలన పెట్టా, అంతే. మీకు చక్కగా వారం రోజుల నాటికి కంపోస్ట్ అయిపోతుంది. అలానే మనం అట్టలో ఇవన్నీ ఉంటాయి కదండి, ఒక రోజంతా నీటిలో నానబెట్టేసుకోండి, చక్కగా నానిపోతాయి. వాటిని చింపి మనం కంపోస్టు డబ్బాల్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ వేసేసుకొని ఈ నీళ్ళు మొక్కలకి ఇద్దామండి. ఈ నీళ్ళు చాలా బలమైనవి, ఎందుకంటే ఇవి చెట్లతో తయారైన ఇవే కదండి. మన మొక్కలకి మంచి పోషకాలు అయితే వస్తాయి. ఏది కూడా వృధాగా పారేయొద్దు, ప్రతిదాన్ని ఉపయోగించుకుందాం. ఇది కంపోస్టులు చేసినప్పుడు అండి వానపాములు చాలా బాగా వస్తాయి. అలానే కరివేపాకు చెట్టుకి నీళ్ళు అయితే వేస్తున్నానండి. అలానే పువ్వులు పూసే చెట్లకి కూడా ఈ నీళ్ళు చాలా అవసరం. అలానే మనం దోసల పిండి కలిపిన నీళ్ళు ఉన్నాయి కదండి, వాటికి 4 రెట్లు నీళ్లు కలుపుకొని మనం మొక్కలకైతే ఇచ్చేద్దామండి. ఏ మొక్కల పువ్వులు పుయ్యాలి అనుకుంటున్నారా, ఆ మొక్కలకి నీళ్ళు ఇవ్వండి. ఈ రోజుల్లో మల్లె పువ్వులు బాగా పూస్తాయి కదండి, మల్లి చెట్లకి నీళ్ళు ఇవ్వండి, విపరీతంగా పువ్వులు అయితే పూస్తాయి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే మనం ఎరువులు ఇంట్లో ఉన్నా సరే అవి డబ్బులతో కొనుక్కున్నాయి కదండి, వాటిని మనం ఇలాంటివి ఇవ్వటం వలన అవి మరీ ఎక్కువ రోజులు వస్తాయి కదండి. నేనైతే ఇలానే చేస్తానండి. మనకు ఉన్న వాటిని ఉపయోగించుకుందాము.
చూశారు కదండి ఈరోజు నేను చేసుకున్న పనులు.
ఆ తర్వాత లేని వాటిని కొనుక్కొని వాడుకుందాం. ఇలానే మరో వీడియోలో మరికొన్ని తెలుసుకుందామా. నాకు తెలిసినవి మీకు చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. చూసారు కదండి, సుమారు గంటన్నర పట్టింది నాకు ఈ పనులన్నీ అయ్యేసరికి. సమయం 10 అయ్యింది, ఎండ అయితే నడినెత్తుకు వచ్చింది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.